రేపు శుక్రవారము రథసప్తమి చాలా శక్తివంతమైన రోజు. మర్చిపోకుండా 5:45 నుంచి 6:45 లోపు ఇది ఒకటి వేసి ఆకు మీద దీపం పెడితే చాలు, ఇల్లు ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, శుక్రవారం పరమ పవిత్రమైన ఈ తిథిని వదులుకోకుండా చక్కగా ఇలా దీపారాధన అనేది చెయ్యండి. ఇలా దీపారాధన చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. అందులో ఏంటంటే మనకు చాలా గొప్ప పర్వదినం కూడా ఉంది. పండగలన్నింటిలో కూడా మనం ఏంటంటే రథసప్తమి కూడా పండగగా జరుపుకుంటూ ఉంటాము. ఈరోజు కొన్ని నియమాలను ఆచరిస్తాము, కొన్ని పనులను చేసుకుంటూ ఉంటాము. అలానే కాకుండా సూర్యభగవానుణ్ణి ఆరాధించటం, పూజించటం ఇవన్నీ కూడా సర్వసాధారణంగా మనం చేస్తాం కదా. అలాగే మనం ఏంటంటే దానితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించుకుంటే కుబేర యోగంతో పాటు అమ్మవారు మనని అనుగ్రహించటం జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. అసలు దీపంలో ఏది వేసి పెట్టాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలి, ఎలాంటి పనులను మనం చేసుకోవాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు రథసప్తమి తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటే తెల్లవారుజామున ఏంటంటే నిద్ర లేచి చక్కగా ఇంటి పనులు చేసుకుని ఆ తర్వాత స్నాన కార్యక్రమాలు చేయండి. ఈరోజు కుటుంబంలో ఉండే వారందరూ కూడా ఖచ్చితంగా స్నానం చేయాలి. అలా కనుక చేయకపోతే మన ఇంట్లో దరిద్రం అనేది ప్రవేశిస్తుంది. ఇంట్లోకి దరిద్రం ప్రవేశించి అష్ట కష్టాల పాలయ్యేలాగా చేస్తుంది అని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇంటిల్లి పాది కూడా స్నానం అనేది ఆచరించండి. మగవారైతే స్నానం చేసేటప్పుడు 7 జిల్లెడాకులు, అలాగే కాకుండా రేగు పళ్ళను కూడా తలపై పెట్టుకుని స్నానం చేయొచ్చు. అలానే కాకుండా ఆడవారైతే ఏంటంటేనండి చక్కగా శరీరానికి పసుపుని పట్టించి అనంతరం ఏంటంటే చిక్కుడు ఆకులని తలపై భుజాలపై పెట్టుకొని స్నానం ఆచరించవచ్చు. ఇవి దొరకని పక్షాన ఏంటంటే మనం చక్కగండి ఎరుపు రంగు పుష్పాలను నీటిలో వేసుకుని దానితో పాటు చిటికెడంత కుంకుమని వేసుకుని ఆ నీటితో స్నానం చేయొచ్చు. చిటికెడే వేసుకోవాలి, ఎక్కువగా వేసుకోకూడదు. లేదంటే ఎరుపు రంగు పుష్పాలనైనా సరే వేసుకుని కూడా స్నానం ఆచరించవచ్చు. అలా చేస్తే చాలా మంచిది. అలా స్నానం చేసేటప్పుడు గంగా నది, కావేరీ నది అంటే నదుల్లో ఆ పేర్లను మనం తలుచుకొని స్నానం చేస్తే ఆ నదుల్లో చేసిన పుణ్యఫలం మనకు కలుగుతుందని పండితులు చెబుతున్నారనమాట. అలాగే కాకుండా స్నానం చేసిన తర్వాత ఎరుపు రంగులో ఉండే దుస్తులని ధరించండి. ఖచ్చితంగా ఈరోజు రెడ్ కలర్లో ఉండే దుస్తులను ధరిస్తే చాలా చాలా మంచిది. ఆడవారైనా మగవారైనా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఇలా ధరించండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే గనక సూర్యభగవానుడికి ఏంటంటే నీళ్లను ఆర్ఘ్యం ఇవ్వండి. ఇలా ఆర్ఘ్యాన్ని ఇవ్వడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. నీళ్లను ఆర్ఘ్యం ఇవ్వటం వల్ల చాలా వరకు కూడండి మన కోరిక తీరిపోతుంది. సూర్యభగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సూర్యుడు మన జాతకంలో బలహీనంగా ఉన్నప్పటికీ కూడా బలపడటానికి అవకాశం ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. సూర్యుడి యొక్క అనుగ్రహం కలిగితే మనం చేసే ప్రతి పని కూడా సక్సెసే. మన ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది, మనకు సంపాదన పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి నీళ్లల్లో ఎరుపు రంగు పుష్పాలను కానీ చిటికెడు కుంకుమను కానీ వేసేసి చక్కగా నీళ్లను ఆగ్యం ఇవ్వండి, సరిపోతుంది. అనంతరం వచ్చేసి ఇంకా ఏంటంటే కనుక ఇంట్లో దీపారాధన, తులసికోట వద్ద దీపారాధన చేసుకోవాలి. ఉదయం పూట చక్కగా ఏంటంటే చిక్కుడు రథాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత బెల్లంతో పరమాన్నన్నాన్ని చేసి చిక్కుడు ఆకుల్లో పెట్టి సూర్యభగవానుడికి నైవేద్యం సమర్పించి ఆ అనంతరం ఏంటంటే ఆ అన్నాన్ని మనం స్వీకరించాలి. ఇలా కనుక చేస్తే మనకేంటంటేనండి చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం పడుతుంది. చక్కటి యోగాన్ని మనం కలిగించుకున్న వారం అవుతామని మనకు పండితులు చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి నిష్ట నియమాలు ఏంటంటే ఉదయం పూట చక్కగా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం పొందండి. వీలున్నంత వరకు ఈరోజు ఏంటంటే గనక మీరండి మంచి పనులు చేయటానికి మాత్రమే ప్రయత్నించండి, చెడు పనులను చెయ్యకండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక ఈరోజు మీకు అంటే జాతక సమస్య ఉంది, కుజదోషం ఉంది, శనిగ్రహ ప్రభావాలు ఉన్నాయి, ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉన్నాయి అనుకునే వారు ఏం చేయండి అంటే కనుకనండి మర్చిపోకుండా మీరు ఎరుపు రంగులో ఉండే వస్తువులని కానీ దుస్తువులని కానీ దానం చెయ్యండి. అలా దానం చేస్తే మీకు కోటి జన్మల పుణ్యం కలిగి మీకు ఉండే దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ గ్రహస్థితి మెరుగుపడుతుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇలా దానం చేయటం వల్ల దరిద్రం దూరమైపోతుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. అలా చేయటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. ఇక మనం ఏంటంటే ఈరోజు ఖచ్చితంగా అండి జిల్లెడు చెట్టు చాలా శక్తి అనేది ఉంటుందన్నమాట. జిల్లెడు శక్తి ఏంటంటే తన యొక్క అంటే ఏదైతే ఔషధ గుణాలు ఉన్నాయో అవి మానవునికి ఇస్తుందన్నమాట, అంటే అందిస్తుందన్నమాట. అందుకే తలపై భుజాలపై జిల్లెడు ఆకులను పెట్టుకొని స్నానం చేయాలని చెప్పారు కదా. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే జిల్లెడు చెట్టుని తాకండి. జిల్లెడు చెట్టుని తాకితే మీకు అద్భుతం జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది, మీ దరిద్రాలు తొలగిపోయి ఏడేళ్ల దరిద్రం నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇక మనం ఈరోజు ఈ చిన్న చిన్న పనులను తప్పకుండా చేయాలన్నమాట. అలాగే కాకుండా అండి వీటితో పాటు మనం ఏంటంటేనండి చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక అమ్మవారు మన ఇంటికి రావాలంటే ఖచ్చితంగా ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఇలా దీపారాధన అనేది చేయండి. మనం ఉదయం చేసినప్పటికీ కూడా ఏంటంటే సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన మళ్ళీ చేయాలి. శుక్రవారం కదా, చాలా శక్తివంతమైన తిథి కూడా ఉంది. అలానే కాకుండా మనకు శుక్రవారం కలిసి వచ్చింది అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. నార్మల్గా శుక్రవారం మనం ఏంటంటే రెండు పూటల దీపారాధన చేస్తాము. రెండు పూటల దీపారాధన చేయటం వల్ల లక్ష్మీదేవి ఆ దీపాన్ని అందుకుంటుంది. అంటే దీపం లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది అని శాస్త్రం చెబుతుందన్నమాట. దీపం ఎప్పుడు కూడండి లక్ష్మీదేవి యొక్క అంటే రూపంగా పరిగణించబడుతుందని శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి ఆ అమ్మవారికి పెట్టే దీపం సాయంత్రం సంధ్యా సమయం అని చెప్పాం కదా, అంటే సాయంత్రం పూట పెట్టుకోండి. 5:45 నుండి 6:45 మధ్య ప్రాంతంలో మీరు ఈ దీపారాధన చేయండి. ఉదయం మీరు గోధుమల దీపారాధన చేసినప్పటికీ కూడా సాయంత్రం మీ ఇంట్లో ఈ విధంగా దీపారాధన చేస్తే చాలండి, మీకు గంటలోనే మీ జీవితం మారిపోతుంది. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, దరిద్రాలన్నీ కూడా పోయి కుబేర యోగం కలుగుతుంది. మహారాజయోగాన్ని మీకు అందించిన అంటే వారవుతా అంటే అందుకున్న వారవుతారు, అందించిన వారవుతారని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, దీపం పెట్టడం వల్ల మానవ జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. అలానే కాకుండా చక్కటి యోగం కూడా ప్రాప్తించడం జరుగుతుంది అని మనకు శాస్త్రవచనం అనమాట. దీపం ఒక బలాన్ని ఇస్తుందండి, దరిద్రాన్ని తీసేస్తుందనమాట. దీపం పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుందని కూడా పురాణ గ్రంథం చెబుతుందనమాట. కాబట్టి రేపు తిదివార నక్షత్రం బాగా కలిసి వచ్చింది కావున మీరు తప్పకుండా ఇలా ఆచరించండి. ఏంటంటే రావి ఆకుని తీసుకోండి. రావి ఆకుని తీసుకుని చక్కగా ఏంటంటే దానిపైన స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ లేదంటే కుంకుమ పసుపుతో బొట్టు కానీ పెట్టుకోండి. మూడు వైపులా కూడా పెట్టిన తర్వాత దానిపైన ప్రమిదను పెట్టేసి చక్కగా ఆవు నేతిని పొయ్యండి, లేదంటే నువ్వుల నూనెను పోసుకోండి. రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేయండి. చేసిన తర్వాత దీపం పెట్టండి. ఒక విషయం ఇక్కడ గుర్తు పెట్టుకోండి, మనం ఇక్కడ చెప్పే విధంగా ఏంటంటే కనుక ఇలా రావి ఆకు పైన మనం ఇలా దీపం పెట్టుకుంటాము. పెట్టిన తర్వాత కష్టం తీరాలి, జాతక సమస్య అంటే వెళ్ళిపోవాలి, శుక్రగ్రహ బలం పెరగాలి, సూర్యుడి యొక్క అనుగ్రహం కూడా కలగాలి అనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే లవంగాన్ని వేసి దీపం పెడితే మంచి జరుగుతుంది. లవంగాన్ని వేసి దీపం పెట్టడం వల్ల అదృష్టంతో పాటు ఐశ్వర్యం కూడా కలుగుతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. దానికి తోడు అంటే మనకు కష్టాలు కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. లవంగాల దీపం లక్ష్మీదేవికి ఇష్టకరమైన దీపము అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి లవంగాన్ని వేసి దీపం పెడితే మనం కష్టాల నుంచి బయటపడతాము. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆమె యొక్క కృపా కటాక్షాలు మనతో ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలాగే కాకుండా లవంగాలు చాలా వరకు కూడా అండి అమ్మవారు స్వీకరిస్తుందని మనకు కొన్ని గ్రంథాల్లో రాయబడింది. కాబట్టి ఖచ్చితంగా లవంగాన్ని వేసి సాయంత్రం సంధ్యా సమయంలో దీపారాధన చేయండి. ఇలా చేస్తే జాతక సమస్యతో పాటు కొన్ని ఇబ్బందుల నుండి మీరు బయటపడటానికి, కొన్ని ఇబ్బందుల నుండి మీరు బయటికి రావటానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ధన సమస్య. ధన సమస్య తీరటం లేదు, డబ్బు రావటం లేదు, చాలా ఇబ్బంది కలుగుతుంది, ఎంత చేసినా కానీ ధన సమస్య పోవటం లేదండి. ధనాన్ని అంటే తీసుకొని మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాము, ధన సమస్యతో మేము చాలా వరకు కూడా సతమతమైపోతున్నామని కనుక మీరు అనుకున్నట్టయితే, అలాగే మీకు చాలా వరకు కూడా డబ్బు రావటం ఆగిపోయింది, సంపాదించిన డబ్బు మిగలటం లేదు, వ్యాపారం చేస్తున్నాం కానీ అందులో రూపాయి లాభం లేదని బాధపడేవారు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా అంటే డబ్బుని అంటే తీసుకుని మీరు ఇబ్బంది పడేవారండి. ఖచ్చితంగా ఇలా దీపారాధన అనేది చెయ్యండి. దీపారాధన ఈ విధంగా చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. దీపము ముఖ్యంగా మనం చెప్పాలంటే దీపంలో పెట్టి అంటే దీపం పెట్టిన తర్వాత అందులో వస్తువులు వేస్తాం కదా, అది ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క అంటే పరిహారానికి పరిష్కారం అనేది చూపిస్తుందన్నమాట. కాబట్టి మనం లవంగాలు వేసి దీపం పెడితే జాతకం మారటం, ఇబ్బంది నుంచి బయటపడటం ఇలాంటివి సర్వసాధారణంగా మనం చూస్తాం, కష్టాలను తీర్చుకోగలుగుతాం. ఈ యొక్క రూపాయి బిళ్ళ ఉంది కదా, ఈ రూపాయి బిళ్ళని కనుక మనము అంటే దీపంలో వేసి కనుక దీపం పెట్టుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎప్పుడు కూడా ముందుగానే దీపంలో వస్తువులను వేసి దీపం వెలిగించకూడదు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీరేంటంటే దీపం పెట్టిన తర్వాత, అంటే దీపం వెలుగుతూ ఉంటుంది కదండి, అలా వెలిగేటప్పుడు అందులో మనం ఏ వస్తువు అయితే వేసుకోవాలనుకున్నామో ఆ వస్తువుని వేసేసి మనం చక్కగా వెలిగించుకోవాలన్నమాట. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మనం ఆశ్చర్యపోతాము. ఈ రూపాయి బిళ్ళ లక్ష్మీదేవికి ఇష్టకరమైన అంటే పరిహారం అనమాట. ఈ దీపం ఆ అమ్మవారికి డైరెక్ట్గా చేరుతుంది. ఆ అమ్మ ఆ దీపం అందుకున్నప్పుడు మన కష్టాన్ని, బాధనితో పాటు మన యొక్క ధన సమస్యను కూడా తీరుస్తుందని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటేనండి, వదిలేయండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిల్లని తీసి శుభ్రం చేసి రూపాయి బిల్లని ఎవరికైనా సరే దానం ఇవ్వండి, లేదంటే హుండీలో వేసేయండి. చాలా మంచి రిజల్ట్ మీరు చూస్తారు. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఇలా దీపారాధన చేయటం వల్ల ధన సమస్య అనేది తీరిపోతుంది. ధన ద్వారాలు తెచ్చుకుని ధనం అనేది రావటం అనేది ప్రారంభమవుతుంది అని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా తిదివార నక్షత్రము కలిసి వచ్చినప్పుడు, అలానే కాకుండా మంచి తిథులు ఉన్నప్పుడు ఇలాంటి పనులు కనుక చేసినట్టయితే, ఇలాంటి పరిహారాలను కనుక ఆచరించుకున్నట్టయితే చాలా బాగుంటుందని కూడా మనకు పురాణ గ్రంథంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. అలానే కాకుండా ధన సమస్య నుంచి కూడా మీరు చక్కగా బయటపడండి. ఇది ధనాన్నితో పాటు రుణబాధను కూడా తీర్చేసి చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుందన్నమాట. మనం ఉదయం ఏంటంటేనండి చక్కగా స్నాన కార్యక్రమాలు చేయటం, సూర్యభగవాను పూజించడం, అంత గజిబిజి గజిబిజి అంటే బిజీ బిజీగా ఉండిపోతాం కదా. సాయంత్రం ఎలాగో ఫ్రీగానే ఉంటాం కాబట్టి ఈ యొక్క దీపం పెట్టుకోవడం వల్ల మంచి జరుగుతుందన్నమాట. లవంగాల దీపం డైరెక్ట్గా లక్ష్మీదేవి తీసేసుకుంటుంది. రూపాయి బిళ్ళ దీపం కూడా లక్ష్మీదేవి తీసేసుకుని కావలసినంత ఐశ్వర్యంతో పాటు ధన ద్వారాలను తెరిపిస్తుందని పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటేనండి, ఈ పరిహారాలు తప్పకుండా ఆచరించండి. రూపాయి బిల్లని దానం చేయొచ్చు, హుండీలో వేయొచ్చు, అది మీ ఇష్టాన్ని బట్టి. ఇంకా మీరు ఏం చేయాలో చూడండి. తప్పనిసరిగా అండి ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదని పండితులు కూడా చెప్తున్నారనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం ఏంటంటే మన జీవితాన్ని మార్చి మనకు లక్ష్మీ కటాక్షాన్ని కలిగించుకోవటానికి, ఆ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మనకు అందటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. శుక్రవారం తిథి రోజున మనం ఏ పని చేసినా, ఏ పరిహారం చేసినా లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆ పరిహారం సిద్ధింపబడేలాగా చేస్తుంది. మనకు చక్కటి యోగాన్ని కలిగించేలాగా కూడా చేస్తుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఈ పరిహారం ఏంటంటే సాయంత్రం సమయాలలో అంటే రాత్రికి మనం పడుకునేటప్పుడు చేసుకోవాలన్నమాట. మనం పడుకునేటప్పుడు చక్కగా ఈ పరిహారాన్ని ఆచరించి పడుకుంటే ఖచ్చితంగా తెల్లవారేసరికి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆమె యొక్క అంటే కృపా కటాక్షాలతో మన కష్టాలు తీరిపోయి మనకు ఉండే డబ్బుకు సంబంధించిన విపరీత కష్టాలు, అప్పుల బాధలు ఉంటూ ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకుంటే రాత్రి సమయాలలో ఏంటంటే దుష్టశక్తుల ప్రభావం నుంచి మనం బయటపడతాము, దరిద్రాల నుంచి మనం బయటపడతాము, అప్పుకు సంబంధించిన సమస్య నుంచి మనం బయటపడి మనకు చక్కటి యోగం కూడా కలగటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందనమాట. గ్రంథాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి రాత్రి సమయాలలో మీరు పడుకునే ముందు చేసుకోండి, చాలా మంచి జరుగుతుందండి. తెల్లవారేసరికి ఖచ్చితంగా డబ్బు రావటం, డబ్బుని మీరు చూడటం, ధనానికి సంబంధించిన సమస్యల నుంచి మీరు బయటపడటం, అప్పుని తీర్చుకోవటం, ఇలాంటివన్నీ కూడా చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే ఈ పరిహారం సిద్ధించిన పరిహారము, చాలా శక్తివంతమైన పరిహారము. అలానే కాకుండా ఏంటంటే సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం అని మనకు చెప్పటం జరుగుతుందనమాట. సిద్ధశాస్త్రంలో ఎప్పుడు కూడా సిద్ధించిన పరిహారాలే ఉంటాయన్నమాట. కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఇదేంటంటే ముఖ్యంగా అండి అప్పుని తీర్చడానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. అప్పుల బాధలు అధికంగా ఉన్నాయని చాలామంది కూడా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేస్తే అప్పు తీరిపోతుందో కూడా తెలియదు, లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుందో కూడా కొంతమందికి తెలియదు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. మీరేం చేయండి అంటేనండి, రాత్రికి పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు ఈ పనిని చేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ని మీరు చూస్తారు. మీరు ఏంటంటే ఒక 5 రూపాయల బిల్లని తీసుకోండి. ఈ అప్పుని తీర్చే పరిహారానికి ఖచ్చితంగా 5 రూపాయల బిల్ల కావాలి. 5 అంటే అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన సంఖ్య. 5 అంటే సంఖ్య, ఈ సంఖ్య లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి 5 రూపాయల బిల్లని తీసుకోండి. ఒక్క 5 రూపాయల బిల్ల అయితే సరిపోతుందన్నమాట. అది తీసేసుకోండి. మీరు అన్నం తిన్న తర్వాత నిద్రిస్తారు కదా, నిద్రించేటప్పుడు ఈ పనిని చేసుకోవాలన్నమాట. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది, అప్పు తీరిపోతుంది. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోతారు. ఎందుకంటే శుక్రవారము, అందులో మనకు చక్కటి రథసప్తమి తిథి ఉంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక చాలా అద్భుతమైన యోగాన్ని కలిగించుకునే పరిహారం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేసిన తర్వాత తప్పకుండా అప్పు అనేది తీరుతుంది. మనం కూడా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతాము. అప్పుల నుంచి మనము అంటే బయటపడగలుగుతాము. ఏదైనా ఆర్థిక అంటే సమస్య ఉన్నట్టయితే దాని నుంచి కూడా మనం బయటికి రాగలుగుతాము. ఈ యొక్క పరిహారం మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా అనుకూలంగా ఉండేలాగా చేస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారన్నమాట. అందుకే రాత్రి సమయాలలో పడుకునేటప్పుడు కొన్ని రహస్య పరిహారాలు, అందులో ఈ యొక్క పరిహారం అని చెప్పొచ్చు. అంటే 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది ఏంటంటే డబ్బుకు సంబంధించిందనమాట. డబ్బుకు సంబంధించిన సమస్యలు తీరటానికి, ధన సమస్య నుంచి మనం బయటపడటానికి, ధన సమస్య అనేది అసలు ఉండకుండా మన జీవితంలో అంటే ఇబ్బందులు అనేవి ఉండకుండా మనం ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుందన్నమాట. అప్పు అనేది సర్వసాధారణంగా అందరి జీవితాలలో ఉంటూ ఉంటుంది. అప్పుతో చాలామంది బాధపడిపోవటం, ఇబ్బంది పడిపోవటం, ఎప్పుడు చూసినా అప్పు ఉందని అంటే ఏడవటాలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వారి అప్పులు తొలగవు కదా. అలాంటి వాళ్ళకు the best పరిహారం అన్నమాట. పెద్ద పరిహారాలు చేసి ఫలితాలు రాక ఇబ్బంది పడే కన్నా చిన్న చిన్న పరిహారాలు చేసుకుని వాటిని సిద్ధింపజేసుకోవాలన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే అప్పు తీరుతుంది, అప్పు నుంచి మనం బయటపడగలుగుతామన్నమాట. మీరేం చేయండి అంటేనండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, రాత్రికి పడుకునేటప్పుడు చక్కగా అన్నం తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఒక 5 రూపాయల బిల్లుని తీసుకోండి. 5 రూపాయల బిల్లుని తీసుకొని కొద్దిసేపు అంటే ఒక్కటే ఒక నిమిషం అండి, యోగా ప్రక్రియలాగా మనిషిని ప్రశాంతంగా చేసుకోండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా కూర్చొని 5 రూపాయల బిల్లుని చేతిలో పట్టుకొని మీరేంటంటే ముందు మనిషి ఉంటే మనం ఎలాగైతే చెప్పుకుంటాం మన అప్పు గురించి, అలాగా మన అమ్మవారే మన అంటే లక్ష్మీదేవి మీ ముందు అని మీరు ఆ అమ్మవారికి మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. అంటే మాకు అప్పు ఉంది, అప్పు తీరటం లేదు, అప్పుల బాధలతో మేము ఇబ్బంది పడిపోతున్నాము, అప్పు ఎప్పటికి తీరుతుందో కూడా తెలియదు, ఎందుకు అప్పు అసలు అంటే అవుతుందో కూడా మాకు తెలియదు అనేసి మీరు సంకల్పం చెప్పుకోవాలి. లేదంటే మనము ఈజీగా అప్పు తీరిపోవాలి, అప్పుల నుంచి మేము బయటపడాలి, అమ్మవారి అనుగ్రహం కలగాలనేసి మనం చక్కగా సంకల్పం చెప్పుకొని అనంతరం వచ్చేసి ఏంటంటే 5 రూపాయల బిల్లుని మన దగ్గర పెట్టుకొని మనం పడుకోవాలి. పడుకున్న తర్వాత తెల్లారి మనం లేస్తాం కదా, లేచిన తర్వాత 5 రూపాయల బిల్లని చక్కగా ఒక పక్కన పెట్టండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా పెట్టవచ్చు. ఈ 5 రూపాయల బిల్లని మనం పెట్టి పడుకునేటప్పుడు ఏమవుతుందంటే కనుకనండి, మన గ్రహస్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే కాకుండా మనకు సంబంధించిన సమస్య ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఏంటంటే ఆ డబ్బు అంటే ముఖ్యంగా 5 రూపాయల బిల్ల లాగేసుకుంటుంది. అలా లాగేసుకున్నప్పుడు మనకు మంచి జరగటానికి, చాలా అద్భుతమైన ఫలితం రావటానికి, మన జీవితం మారటానికి, అలానే కాకుండా మన ధన సమస్య తీరటానికి, అప్పుల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అప్పు గురించి మనం చెప్పుకొని పడుకుంటాం కాబట్టి అదంతా కూడా ఏంటంటే ఆ రూపాయి బిల్ల లాగేసుకుంటుందన్నమాట. డబ్బుకు గ్రహించే శక్తి ఉంటుందండి. కాబట్టి ఏంటంటే ధనం అంటే మన యొక్క సమస్యని తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఆ రూపాయి బిల్ల మన దగ్గర ఉండదు. మనం పేదవారికి దానం చేస్తాం. పేదవారికి దానం చేస్తే పేదవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది కదా, వారు మనల్ని అనుగ్రహించడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే పేదవారికి కానీ లేదంటే హుండీలో కానీ వెయ్యండి. హుండీలో వేసిన పేదవారికి మీరు దానం చేసినా ఖచ్చితంగా ఏం చెప్పుకోండి అంటే కనుక ఈ పరిహారం మేము అప్పు కోసం చేశాము, అప్పు తీరాలని చేశాం కాబట్టి అప్పు తీరాలని వెయ్యాలి. అలా కనుక వేస్తే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం మారిపోతుంది, అప్పు తీరిపోతుంది. అప్పుల నుంచి మనం బయటపడటానికి, అప్పుల నుంచి మనం బయటపడే మార్గాలు మనకు తెలియటానికి, ఏదో ఒక దారి నుంచి మనకు డబ్బు రావటానికి, లేదంటే నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షించటానికి, ఆ అమ్మవారు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇవ్వటానికి, ఆ అమ్మవారి మనకు ఒక బలాన్ని పెంచడానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. గుర్తుపెట్టుకోండి, 5 రూపాయలతో అంటే పరిహారం చేస్తే మనకు ఎంత అద్భుతమైన ఫలితం వస్తుందంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పును తీర్చుకోగలుగుతాము. అప్పుల నుంచి మనం బయటపడగలుగుతాము. అప్పుల నుంచి మనం బయటికి రావడానికి the best పరిహారం అండి. తెల్లవారేసరికి మనము ధనానికి సంబంధించిన సమస్య ఏదో ఒక వార్తను మనం వింటాం. మనం చాలామంది కూడా అనుకోవచ్చు, నిజంగా తీరిపోతుందండి, నిజంగా ఫలితం వస్తుందా అండి అంటే 100% ఫలితం వస్తుంది. కానీ పెట్టుకునేటప్పుడు మన సంకల్పం గట్టిదై ఉండాలి, మనం చెప్పుకునే విధానం సరిగ్గా అయి ఉండాలండి. చాలామంది కూడా ఏంటంటే ఏదో చేశామంటే చేశాములే, పెట్టుకున్నామంటే పెట్టుకున్నాములే, ఫలితం వస్తే రాని లేకపోతే లేదనుకుంటారు. కానీ ఫలితం వస్తుంది, మేము బాగా చేస్తామనుకుని కనుక మనం చేసుకున్నట్టయితే మనకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది, సిద్ధింపబడుతుంది. చాలా అద్భుతమైన ఫలితంతో పాటు మన జీవితం అనేది మారిపోతుందన్నమాట. 5 అనే సంఖ్య లక్ష్మీదేవికి చాలా ఇష్టమని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏదో ఒక రకంగా మన అప్పు అనేది తీరిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
చాలామంది కూడా 5 రూపాయల బిళ్ళలతో చాలా రకాల పరిహారాలు చేస్తారు. ధనానికి సంబంధించిన పరిహారాలు ఎక్కువగా చేస్తూ ఉంటారండి. అలా చేయటం వల్ల అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుందని, అలానే కాకుండా మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని ఒక నమ్మకం అనమాట. కాబట్టి మీకు కూడా చాలా అద్భుతమైన ఫలితం రావాలి, మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలగాలంటే ఖచ్చితంగా పరిహారం చేయండి. నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుందంటే ఏదో ఒక రూపంలో మీ చేతికి ధనం అందుతుందని అర్థం అనమాట. ఇలా మనం దానం చేసిన తర్వాత చాలా అద్భుతమైన ఫలితాన్ని చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని శాస్త్రవచనం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించి ఫలితం పొందండి.